రేపటి నుంచి యోగా క్లాసెస్ స్టార్ట్ చేస్తున్నాను. మార్నింగ్ ఫైవ్ టు సిక్స్ ఒక బ్యాచ్ ఉంటుంది, సాయంత్రం సిక్స్ టు సెవెన్ ఒక బ్యాచ్ ఉంటుంది. యోగా యొక్క ప్రత్యేకత తెలిసిన వాళ్ళు ఎవరైనా కానీ యోగా స్టార్ట్ చేయడానికి ఇష్టపడతారు. ఎక్సర్సైజ్ త్వరగా అలసిపోతాము, బోన్స్కి ఎఫెక్ట్ అవుతుంది, ఎక్కువ చేయకూడదు, లిమిట్స్ ఉంటాయి. యోగాకి అట్లా కాదు. యోగా ఎంత చేస్తే అంత ఎనర్జీ వస్తుంది. ఎక్సర్సైజ్ చేసిన వెంటనే ఎనర్జీ డౌన్ అయిపోద్ది, మళ్ళీ రెస్ట్ తీసుకోవాలి. ఒక హాఫ్ అన్ అవర్ అన్నా పడుకోవడమో కూర్చోవడమో రెస్ట్ తీసుకుంటే కానీ మనం మళ్ళీ యాజ్ టీజ్గా డైలీ వర్క్స్ స్టార్ట్ చేయలేము. అదే యోగా అయితే మీరు one hour, one and half hour, two hours ఎంత చేసినా కానీ రీ ఎనర్జీ బిల్డ్ అవుతుంది. వెంటనే ఇమ్మీడియట్గా మీ వర్క్స్ మీరు చేసుకోవడానికి ఎవరైనా కానీ ఇమ్మీడియట్గా స్టార్ట్ చేయొచ్చు. ఎనర్జెటిక్గా ఉంటుంది, యాక్టివ్గా ఉంటుంది, ఆహ్లాదకరంగా ఉంటుంది. స్వెట్ అది మంచి స్వెట్ వచ్చి బాడీకి రీ ఎనర్జీని స్టార్ట్ చేస్తుంది. పైన ఉన్న బాడీ పైన ఉన్న మొత్తం వేస్ట్ అంతా పోతుంది. ఆ పోవడం వల్ల ఏంటంటే హోల్స్ ఫ్రీ అయ్యి మంచి ఆక్సిజన్ తీసుకొని హెల్తీగా ఉంటాం. బ్రీతింగ్ కూడా బాగుంటుంది. యోగా వల్ల బ్రీతింగ్ ఎక్సర్సైజ్ చేస్తాము, లోపల పార్ట్స్ అన్నీ ఎక్సర్సైజ్ అవుతాయి. బై పార్ట్ పైన ఉన్న బయట ఉన్న పార్ట్ అంతా కూడా ఎక్సర్సైజ్ అవుతుంది. మైండ్కి ఎక్సర్సైజ్ వస్తుంది, పీస్ఫుల్ మైండ్ వస్తుంది. మెడిటేషన్ వల్ల ప్రశాంతంగా ఉంటుంది. అన్ని విధాలా మంచిగా ఉండేది యోగా ఒక్కటే. యోగా జాయిన్ అవ్వాలనుకున్న వాళ్ళు నా నెంబర్ కాంటాక్ట్ చేయండి, nine six four zero nine six two zero one five. Online మాత్రమే చెప్తానండి నేను, ఆఫ్లైన్ చెప్పను, ఆన్లైన్ మాత్రమే చెప్తా. మార్నింగ్ బ్యాచ్ ఒకటి ఉంటుంది, ఈవినింగ్ బ్యాచ్ ఒకటి. Morning five to six, evening six to seven. Okay, contact చేయండి ప్లీజ్.